పదేళ్ల తర్వాత కూడా పార్టీ ఎక్కడుందనేది ఆలోచించుకోవాల్సిన వ్యూహం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇంకా ఆయన నమ్ముకునే కంటే చావో రేవో తేల్చుకోవడానికి ఒకటి ప్రిపేర్డు.
హ్మ్.
రెండవది కుల సమీకరణాలని ఎక్కువగా బీసీ సమీకరణాలని మార్కెట్ చేస్తున్నది వైసీపీ.
హ్మ్.
రెడ్డి సామాజిక వర్గం అంటే దాన్ని ఏమంటామంటే మనం ఒక పొలిటికల్ రెవల్యూషన్.
హ్మ్.
అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెడ్డి రాజకీయం నడుపుతా ఎస్సీ ఎస్టీల తర్వాత రెడ్లు, అదే ఫస్ట్ రెడ్లు, దాని తర్వాత ఎస్సీ ఎస్టీలు, అది రిజర్వ్డ్ సీట్లు, మిగతా భిక్షం వేసినట్టుగా అన్నటువంటి రూట్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఉన్నటువంటి సిచ్యుయేషన్ని మొట్టమొదటిసారి మార్చిన వాడు ఎనభై రెండులో పార్టీ పెట్టి ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన ఎన్టీ రామారావు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు రానటువంటి సామాజిక వర్గాల వాళ్ళందరికీ తీసుకొచ్చి ఇచ్చుకొచ్చారు.
హ్మ్.
అప్పుడే కదా ఒక గాలిముద్దు కృష్ణనాయుడు, బొజ్జల గోపాలకృష్ణారెడ్లు ఇట్లాంటి, సరే కమ్మ సామాజిక వర్గం నుంచి గోరంట్ల బుచ్చి చౌదరులు ఈ పక్కన పెట్టేసేయండి, మిగతాదంతా బీసీ నాయకులు అనేక మంది, అట్లాగే ఎస్సీ నాయకులు మోత్కుపల్లి నరసింహులు లాంటి వాళ్ళు, లేకపోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు, ఏ ఏ వర్గాలైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్న వర్గాలు తొలిసారి ఒక రాజకీయ విప్లవం తీసుకొచ్చి వాళ్ళందరినీ రాజకీయాల్లోకి తీసుకురావడం, అందులో డబ్బున్నోడని కాదు ఆ రోజున ఆయన పట్టుకొచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ సామాజిక వర్గం వాడు నన్ను చూసి ఓటేయండి, వాళ్ళు మీ సామాజిక వర్గంతో పాటుగా రాష్ట్రానికి మంచి చేస్తారని చెప్పి తీసుకొచ్చాడు.
హ్మ్.
అప్పుడు కొత్త వాళ్ళు వాళ్ళందరూ కూడా, పాత వాళ్ళు మేబీ ఫైవ్ పర్సెంట్ ఉంటారేమో ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళు, తొంభై ఐదు శాతం మంది కొత్త వాళ్ళే గెలిచారు కదా, ఎనభై ఐదులో మళ్ళీ గెలిచారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్ తర్వాత మళ్ళీ ఒక